చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో పేద మధ్యతరగతి వారికి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందుబాటులో లేదు అన్న విషయం మనకందరికీ తెలుసు. ఒకప్పుడు గుండె ఆపరేషన్లు, గుండె స్టంట్లు, కిడ్నీ ఫెయిల్ అయింది, క్యాన్సర్ వచ్చింది, లివర్ పాడైంది, ఓ పేషెంట్ ఐసీయూలో ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు, యాక్సిడెంట్లు వచ్చి దెబ్బలు తగిలిన ఇవన్నీ కూడా అరుదుగా కనిపించేవి అధ్యక్ష. కానీ ఇప్పుడు సర్వసాధారణంగా ప్రతి కుటుంబంలో కనిపిస్తా ఉంది. ఒక కుటుంబంలో ఎవరికైనా సరే నేను ఇప్పుడు పైన చెప్పిన జబ్బులు వస్తే మధ్యతరగతి కుటుంబం పేద కుటుంబంగా మారిపోద్ది అధ్యక్ష. పేదవాళ్ళు ఇంక చెప్పనక్కర్లేదు, జీవితకాలం కూడబెట్టుకున్న డబ్బులంతా పోతాయి. ఉన్న పొలం ఇల్లు అమ్ముకొని రోడ్డు మీద పడే పరిస్థితి అధ్యక్ష. అప్పుల పాలైపోతున్నారు అధ్యక్ష. కారణం ఈ పెద్ద జబ్బుల చికిత్స ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులో లేదు అధ్యక్ష. తప్పనిసరిగా ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి పోవాల్సి వస్తుంది. 10-20 లక్షల రూపాయలు ఖర్చు పెడితే తప్ప దీంట్లో కనీసపు చికిత్స చేయించుకోలేని పరిస్థితి. మంత్రి గారు చెప్తా ఉన్నారు, మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ వైద్యం కొంత అందుబాటులో ఉంది, మిగతా అంతా ప్రైవేట్లో అందుబాటులో ఉందంటున్నారు అధ్యక్ష. ఈ జబ్బులు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా మనం అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అరుదుగా వచ్చే జబ్బులు కాదు అధ్యక్ష. ఇప్పుడు గుండె జబ్బులు అన్నవి సుమారుగా 100 మందిలో 15 మందికి గుండె ఆపరేషన్ చేయాల్సిన అవసరమో స్టంట్ వేయాల్సిన అవసరమో వస్తూ ఉంది. కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఈ మధ్య కాలంలో పెరిగి 100 మందిలో 10 మందికి కిడ్నీ ఫెయిల్ అయిపోతున్నాయి అధ్యక్ష. క్యాన్సర్ అన్నది 5% పెరిగిపోయింది. అడ్మిషన్ ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారో వాళ్ళు 10% మంది ఐసీయూలో ఉంటున్నారు, 5% మందికి వెంటిలేటర్ అవసరం ఉంటుంది అధ్యక్ష. తాగి తాగి మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మందు తాగి 5% మంది ప్రజలకి లివర్లు పాడైన పరిస్థితి మనకు కనపడతా ఉంది అధ్యక్ష.
డాక్టర్ గారు, అది మినిస్టర్ గారు ఏం చేయాలో చెప్పండి సార్ కొద్దిగా.
అధ్యక్ష అదే చెప్తున్నా అధ్యక్ష. ఆ మంత్రి గారిని నేను సూటిగా అడుగుతున్నా అధ్యక్ష. ఇప్పుడు చాలా మంది ఇప్పటికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పటికి కూడా నేరుగా వచ్చి మళ్ళీ మళ్ళీ ఈ సమస్యల వల్ల మన గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నది నిజం కాదా? ఒక గుండె స్టంటు సర్జరీ అనేవి ఆరోగ్యశ్రీలో ఉన్నాయి అధ్యక్ష. ఇక ఏవి కూడా ఆరోగ్యశ్రీలో లేకపోవడం నిజం కాదా? ప్రజలు ఈ జబ్బులు వస్తే కార్పొరేట్ హాస్పిటల్స్లో వెళ్తారు. అంటే 10 సర్జరీల్లో 9 సర్జరీలు ప్రైవేట్ హాస్పిటల్లోను, ఏదో ఒకటో రెండో సర్జరీలు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతుంది నిజం కాదా? ఆరోగ్యశ్రీ అన్నది చాలా దారుణంగా ఉంది. ఇది అసలు పూర్తిగా బూటకము అన్న విషయాన్ని మంత్రి గారికి తెలియదా? ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఏదైనా సులభమైన కేసు ఉంటే తీసుకుంటారు అధ్యక్ష.
కాంప్లికేటెడ్గా ఉన్న కేసు ఏదన్నా ఉంటే వెంటనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది అని చెప్పడం నిజం కాదా? ఎందుకంటే సుమారుగా మనం ఆరోగ్యశ్రీ కోసం సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. దీంట్లో మెజారిటీ ప్రైవేట్ హాస్పిటల్కే ఇస్తున్నది నిజం కాదా? దీన్ని ఈ నా సంవత్సరానికి 4,000 ఖర్చు పెట్టేది ప్రభుత్వ ఆసుపత్రికి ఇస్తే, ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ చేసుకుంటే వస్తే ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది కదా, ఎక్కువ హాస్పిటళ్ళు ఇంప్రూవ్ అవుతాయి కదా. నాకు నమ్మకం ఉంది అధ్యక్ష, మా మంత్రి గారు సత్యకుమార్ గారు ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో వైద్య రంగంలో పూర్తిగా సంస్కరణలు జరుగుతున్నాయనే ఆలోచన ఉంది, ముందుకెళ్తుందనే నమ్మకం ఉంది అధ్యక్ష. ప్రజలు తాము చేయని తప్పుకు బలవుతున్నారు, పేదవాళ్ళు అవుతా ఉన్నారు అధ్యక్ష. జీజీహెచ్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ టెర్షరీ కేర్ ఏదైతే ఉందో, నేను చెప్తున్న జబ్బులకన్నింటికీ కూడా వైద్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్య రంగం మరింత విస్తరిస్తుందని ప్రజలందరూ ఆశపడుతున్నారు. కానీ కారణాలు ఏవైనా సరే వైద్య ఆరోగ్య రంగం క్షేత్రస్థాయిలో పనితీరును బాగా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను అధ్యక్ష. ఉదాహరణకి నేను అత్యంత మారుమూలనున్న రాయదుర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను అధ్యక్ష. గతంలో 2018లో చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో 30 పడకల ఆసుపత్రి నుంచి ఒకేసారి 100 పడకల సామర్థ్యానికి పెంచారు అధ్యక్ష. కామినేని శ్రీనివాస్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. పెంచిన తర్వాత 22 డాక్టర్ పోస్టులు మంజూరు అయ్యాయి అధ్యక్ష. కానీ ఈరోజు అందులో నలుగురు మాత్రమే నైట్ డ్యూటీలు చేస్తున్నారు అధ్యక్ష. 14 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇద్దరు అనధికారికంగా లీవ్లో ఉన్నారు, ఒకరు సస్పెండ్ అయినారు, ఒకరు లాంగ్ లీవ్లో మెడికల్ లీవ్లో ఉన్నారు అధ్యక్ష. మామూలుగా పెద్దలు చెప్తా ఉంటారు, పాండవులు ఎంతమంది అంటే 2 ఏళ్ళు చూపించారంటే ఎవరు, అదెట్లా లెక్కరా అంటే పంచపాండవులు మంచం కోళ్ళలాగా ముగ్గురని 2 ఏళ్ళు చూపించినట్లుంది అధ్యక్ష మా ఆసుపత్రి పరిస్థితి. దీనిపైన నేను ఇప్పటికి 2 సార్లు మంత్రి గారిని కలిసా, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మెమోరాండం ఇచ్చా, అన్నీ ఇస్తున్నా కనీస స్పందన కూడా రావడం లేదు అధ్యక్ష. ఒక్కరంటే ఒక్క డాక్టర్ను కూడా ఇంతవరకు ఈ 9 నెలల కాలంలో నియమించలేదు అధ్యక్ష. ఎక్కడి నుంచి అయినా ట్రాన్స్ఫర్ కూడా చేయలేదు అధ్యక్ష. అంటే మేము చిన్నదానికి కూడా బల్లారు ఆసుపత్రి నుంచి ఆ బల్లారు ఆసుపత్రి పైన ఆధారపడాల్సిన పరిస్థితి. మన రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు ఉండి ఆరోగ్య రంగానికి ఇంత పెద్ద ఎత్తున మనం ప్రాధాన్యం ఇస్తున్న క్రమంలో రోగులు పక్క రాష్ట్రానికి పోతామంటే మాకంతా అవమానకరంగా ఉంది అధ్యక్ష. మీ ద్వారా నేను మంత్రి గారిని ఒకటే కోరుకుంటా ఉన్నా, మారుమూలనున్న స్పెషాలిటీ అంటే మాది 100 పడకల ఆసుపత్రి, మరి స్పెషాలిటీ వైద్యుల నియామకంలో కానీ అట్లాగే అక్కడ బిల్డింగు 95% పూర్తయింది అధ్యక్ష. ఇంకా పెయింట్ చేసి ఫర్నిచర్ వేస్తే దాన్ని ఓపెన్ చేసుకునే దానికి అవకాశం వస్తుంది అధ్యక్ష. ఇట్లాంటి మౌలిక సదుపాయాల కల్పన విషయంలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలని మీ ద్వారా నేను మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
వంక
ప్రజాప్రతినిధులు సమర్పించిన విజ్ఞాపనలపైన కూడా అధికారులు మంత్రి గారు సానుకూలంగా స్పందిస్తే మేము కూడా సంతోషపడతామని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
రామకృష్ణ గారు
ఈ ప్రశ్న చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అధ్యక్ష. కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో కూడా ఏర్పాటు చేస్తాం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్ని మనం ఎన్నికల వాగ్దానంలో, మన మేనిఫెస్టోలో కూటమి వాగ్దానం కూడా ఉంది అధ్యక్ష. వీటికి సంబంధించి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది? అందులో భాగంగా అనకాపల్లి హాస్పిటల్ కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ఒక టీచింగ్ హాస్పిటల్స్ కూడా, టీచింగ్ కాలేజెస్ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అటువంటి ప్రతిపాదన గవర్నమెంట్ దగ్గర ఏమైనా ఉందా కొత్త జిల్లాల్లో పెట్టే టీచింగ్ హాస్పిటల్స్కి? అదేవిధంగా విశాఖపట్నంలో విమ్స్ హాస్పిటల్ 2009లో మొదలుపెట్టి Visakha institute of medical sciences అది పూర్తి స్థాయిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా నిర్మించాలని 100 ఎకరాల్లో 400 బెడ్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ కూడా అయిపోయినప్పటికీ అది పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు, డాక్టర్స్ లేరు, స్పెషాలిటీస్ లేరు. అదృష్టకొలది ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చాక అక్కడ ఏర్పాట్లు మెరుగుపరిచి మొన్ననే లివర్ ట్రాన్స్ప్లాంట్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ట్రాన్స్ప్లాంటేషన్ అక్కడ జరగడం అన్నది ఈ సభ ద్వారా అక్కడ డాక్టర్స్ని అభినందిస్తూ, అక్కడ మనకి విశాఖపట్నంలో గైనిక్ వార్డు తాలూకు అవసరం చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. కోసాసుపత్రి ఉంది, కేజీహెచ్లో 6 గైనిక్ వార్డ్స్ ఉన్నాయి, పీడియాట్రిక్ వార్డ్స్ అయితే 3 ఉన్నాయి. కోసాసుపత్రితో కలిపి అయితే 11 గైనిక్ వార్డ్స్ ఉన్నాయి, అవి సరిపోవటం లేదు. పక్కన ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి విశాఖపట్నంలో ఎక్స్క్లూజివ్గా గైనిక్ హాస్పిటల్ పెట్టే ఆలోచన ఏమైనా ఉందా, లేదంటే విమ్స్లోనే గైనిక్ సంబంధించినటువంటి పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కార్డియాలజీ బ్లాక్లో కూడా ఉదయం వచ్చినటువంటి కార్డియాలజీ పేషెంట్స్ ఈవినింగ్ వరకు ఉండి పరీక్షలకు ఆగిపోవాల్సి వస్తుంది కాబట్టి అదనంగా కార్డియాలజీ యూనిట్స్ కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
ప్లీజ్.
ఇవి మీ ద్వారా మంత్రివర్యులు పరిశీలించమని కోరుతున్నాను.
విష్ణుకుమార్ రాజు గారు, 1 minute sir, 1 minute.
1 minute sir, అడిగిందే 1 minute అధ్యక్ష. మనం వచ్చి 9 నెలలు అయింది అధ్యక్ష, ఆల్మోస్ట్ 9 మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఆరోగ్య శాఖ మాత్రం మెరుగుపడలేదు అధ్యక్ష. డెఫినెట్గా మనకి విమ్స్ ఉంది అధ్యక్ష, కేజీహెచ్ ఉంది, ఎక్కడ చూసినా shortage of doctors, shortage of nurses, lab technicians, అసలు ఏది ఎక్సెస్గా ఉంది అధ్యక్ష? మందుల రేట్లు మాత్రం బయట మాత్రం ఎక్సెస్గా ఉంది. అందుకు నేను మంత్రి గారిని అడిగేది అధ్యక్ష తమరి ద్వారా, జనరిక్ మెడిసిన్స్ ఎందుకు వాడటం లేదు?
అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో అత్యంత తక్కువ ధరకి 10% 20% రేటుకి వచ్చే జనరిక్ మెడిసిన్స్ని వాడవలసిన అవసరం ఉందా లేదా అని మంత్రి గారిని నేను అడుగుతాను అధ్యక్ష. అట్లాగే దయచేసి కేజీహెచ్లో ఉన్న డాక్టర్స్ని అంతకుముందు వేరే చోటకి షిఫ్ట్ చేశారు, ఇప్పుడన్నా కనీసం వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. సూపర్ స్పెషాలిటీ అనేది పేరుకే ఉంటుంది తప్ప అధ్యక్ష, ఎక్కడికి మనకి ప్రాక్టికల్గా అయితే విమ్స్ ఇందాక రామకృష్ణ గారు చెప్పారు అధ్యక్ష, గౌరవనీయులు, తప్పనిసరిగా విమ్స్ని అభివృద్ధి చేయటానికి పూర్తి ప్రయత్నం చేయవలసిన బాధ్యత గౌరవ మంత్రి గారి పైన ఉంది అధ్యక్ష. విశాఖపట్నం మహానగరం, కానీ ఎక్కడికి వెళ్ళినా ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే దోపిడీ అయిపోతుంది అధ్యక్ష. ప్రైవేటు హాస్పిటల్స్లో కూడా మందుల్ని తప్పనిసరిగా జనరిక్ మెడిసిన్స్ వాడేటట్టు తమరి ద్వారా ఒక శాసనం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
పుల్లారావు గారు 1 minute.
నమస్కారం అధ్యక్ష.
Senior members కాదని లేకపోతున్నాం.
తప్పదు కదా అధ్యక్ష. చిలకలూరిపేటలో 100 పడకల ఆసుపత్రి అధ్యక్ష, 14-19 కాలంలో కామినేని గారు మినిస్టర్గా ఉన్నప్పుడు నాబార్డులో శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇంకా పూర్తిగా దాన్ని 25% లాస్ట్ 10 crore వర్క్లో 25% పనులు చేయలేదని నిలిపివేశారు అధ్యక్ష. దీన్ని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను, సెక్రటరీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాను అధ్యక్ష. ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేసి ఎక్విప్మెంట్ ఇవ్వాల్సినటువంటి బ్యాలెన్స్ ఎక్విప్మెంట్ కూడా ఇస్తే ఆ 100 పడకల ఆసుపత్రికి పూర్తి స్థాయిలో ఎవరైతే ఉన్నారో పేషెంట్స్ వారికి పూర్తిగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. ఒకటి. రెండు అధ్యక్ష, ఇప్పుడు కూడా సీఎంఆర్ఎఫ్కి, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇప్పుడు కూడా రోజుకి 7, 8, 10 మంది వస్తున్నారు అధ్యక్ష. ఎందుకు వస్తున్నారు? ఎన్టీఆర్ వైద్యంలో పూర్తి స్థాయిలో మనం ఇస్తున్నాం, అయినా కూడా సీఎంఆర్ఎఫ్ ఎందుకు వస్తుంది అంటే దాంట్లో పూర్తి జబ్బులు దాంట్లో ఇంక్లూడ్ చేయకపోవటం వల్ల కానీ, లేదా హాస్పిటల్కి వెళితే కొంత పేమెంట్ చేయమని పాత బకాయిలు ఉండటం వలన, లేకపోతే కొంత పేమెంట్ చేయమంటం వలన సీఎం రిలీఫ్కి వస్తున్నారు అధ్యక్ష. దీన్ని ఎన్టీఆర్ వైద్యం ద్వారా ఎవరైతే పేషెంట్స్ హాస్పిటల్కి వెళ్తారో వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా పూర్తి స్థాయిలో చేస్తేనే దానికి సంతృప్తి వచ్చేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. దాని ద్వారా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు స్టెంట్లు వేపిస్తున్నారు అధ్యక్ష. స్టెంట్లకి బెటర్ క్వాలిటీ వేస్తాం, దీనికి ఒక్కొక్క స్టెంట్కి 30,000 ఇవ్వండి, 40,000 ఇవ్వమని కొన్ని హాస్పిటల్స్ డబ్బులు వసూలు చేస్తున్నారు అధ్యక్ష. ఎన్టీఆర్ వైద్యంలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు, డబ్బులు డబ్బు కడుతున్నారు అధ్యక్ష. పోయిన పేషెంట్కి సంతృప్తి కలగటం లేదు అధ్యక్ష. ఇది అన్ని రకాల జబ్బుల్లో ఉంది, క్యాన్సర్లో ఉంది, హార్ట్ డిసీజెస్లో ఉన్నాయి, కిడ్నీ లివర్ పోయినట్లు ఉంది అధ్యక్ష. దీనికి పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ వైద్యం ద్వారా ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో, ఎవరైతే రోగులు ఉన్నారో, అనారోగ్యులు ఉన్నారో వారికి సంతృప్తినిచ్చేటువంటి విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతూ చిలకలూరుపేటలో బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ చేయమని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్రధానంగా గౌరవ సభ్యులు అడిగిన విషయం.